ఉమ్, ఆగు, దిగు. రా. ఎక్కడి నుంచి వస్తున్నావు?
అదే సార్.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
రాష్ట్రం రాష్ట్రం
రాజ్ టవర్స్ నుంచా?
ఇప్పుడే సార్.
అది ఊదు ఊదు
అర్థమైందా? నోట్లో పెట్టుకో. నేను చెప్పే వరకు ఒకటి, ఐదు, ఆదేశం ఐదు.
ఊదాలి.
నోట్లో పెట్టుకుని ఐదు లెక్క పెట్ట చెప్తా.
కంటిన్యూ ఊదు.
నోట్లో పెట్టుకో. ఊదు. ఆ, నువ్వు పై పైన పెడుతున్నావు, ఇది కాదు, లోపల పెట్టి పోదాలి. లోపల పెట్టి మోదాల్సిందే.
నువ్వు గ- గట్టిగా వదాలి.
ఆ, అదే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు చాలు.
నీకు తొంభై ఒకటి వచ్చింది, తొంభై ఒకటి వచ్చింది. ఏం తాగావు? ఏం తాగావు నువ్వు?
మంచి మంజీరా దగ్గర
ఆ? ఆ, తాగి నడపకూడదు కదా బండి.
ఇంటికి వెళ్ళిపోదాను బావ.
అది ఇంటికి వెళ్ళిపోయినా ఆ ఇంటికి వెళ్ళి తాగాలి.
సరే సార్.
ఇప్పుడు నీ వెనకాల పాసెంజర్ ఎక్కించుకుంటే అతను బుక్ అయిపోతాడు కదా.
ఎవరికి మా బావగారు సార్.
నువ్వు ఎక్కకూడదు, బండి నడపకూడదు.
సరే సార్, రెండు నిమిషాలు సార్.
నీ లైసెన్స్ ఏది? రెండు నిమిషాలు అక్కర్లేదు, ఒక్క నిమిషం చాలు.
ఇస్తున్నా సార్, ఇస్తున్నా సార్.
నీ లైసెన్స్, నీకు లైసెన్స్ ఉందా అసలు?
అదే సార్.
ఎక్కడికి వెళ్తున్నావు ఎందుకు?
ఏం చేస్తాను సార్, ప్లీజ్ సార్.
మా చె- లైసెన్స్ తీ. తాగి నడపకూడదా బండి?
సార్ సార్ ఇవాళ
తాగి బండి నడిపితే బండి సీజ్ అయిపోద్ది.
అంటే సార్, ఇవాళ ఓపెన్గా చెప్పాలంటే మీ దగ్గర అబద్ధం ఆడదు.
ఇప్పుడు మీతో పాటు నువ్వు ఒక పది మందిని చంపేస్తావు.
నాది ఇవాళ బర్త్డే సార్, ఏదో బావ కలిసాను వచ్చాను సార్.
అవును, బర్త్డే అవుతే ఇంటికి వెళ్ళి తాగాలి.
అదే సార్, తప్పు అయిపోయింది సార్.
నీ బర్త్డే బర్త్డే పార్టీ అనుకో, ఇంటి దగ్గరికి వెళ్ళి తాగు శుభ్రంగా.
అయిపోయింది.
ఎవడేమన్నా నిన్ను?
అదే సార్. సార్ అరే.
ఏం పేరు నీ పేరు?
షేకుల్ సయ్యద్ నాకు.
షేక్ సయ్యద్దా? బర్త్డే ఎవరు నీదా? బర్త్డే నీదే, ఇవాళ తాగావు నువ్వు.
అదే.
కేసు రాశారు కానీ నెంబర్ నాదంటే నెంబర్ చెప్తున్నాను.